నమస్తే గురు భగవానుడు కర్కాటక రాశి నుంచి ఆయన ఆల్రెడీ రెట్రోగేట్ ఫేజ్లోనే ఉన్నారు అంటే వక్రగతిలో ఉన్నారు కర్కాటక రాశి నుంచి ఆయన మిథున్ రాశిలోకి డిసెంబర్ ఐదో తారీఖు అంటే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన మిథున్ రాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది అయితే కర్కాటక రాశిలోకి గురు భగవానుడు అక్టోబర్ పద్దెనిమిదినే ప్రవేశించడం జరిగింది అప్పుడు మనం ఆ రాశిఫలాలు అవి చెప్పుకున్నాము బట్ రెట్రోగేట్ ఫేజ్లో నవంబర్ పదకొండున ఆయన వక్రగతి చెందడం జరిగింది వక్రగతిలో కూడా మళ్ళీ కర్కాటక రాశిలోనే వెనక్కి వస్తూ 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 ఆయన పునర్వసు నక్షత్ర నాలుగో పాదంలో కర్కాటక రాశిలో ఆయన వెనక్కి ఆ వక్రగతి స్థితిలో ఉంటూ ఇప్పుడు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన మిథున రాశిలోకి మళ్ళీ పునఃప్రవేశం చేయడం జరుగుతుంది అయితే ఈ గురు భగవానుడి యొక్క మిథున రాశి ఎందు సంచరణ ఈ సంవత్సరం మే పదిహేనో తారీఖు నేను రిలీజ్ చేసిన వీడియోని కనుక చూసినట్లయితే అప్పుడే ఆ మిథున రాశిలో గురు భగవానుడి యొక్క సంచారం అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది మనం అందరం కూడా విశేషంగా తెలుసుకోవడం జరిగింది అయితే ఈ కర్కాటక రాశిలో గురు భగవానుడు ఎప్పుడైతే ప్రవేశించాడో చాలా రకాలుగా ఎన్నో ఇన్సిడెంట్స్ అవ్వడం వరల్డ్లో ఇండివిజువల్స్కి చాలా ఇండివిజువల్గా కూడా అందరికీ కూడా మానవాళికి కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ జరగడం కొన్ని షేక్ షేక్ ఇన్ సిచ్యువేషన్స్ లైఫ్స్లో రావడం కో చాలామందికి ఫిజికల్గా దెబ్బలు తగడం మెంటల్గా దెబ్బలు తగలడం కాస్త రకరకాల వార్తలు వెనికిడిలోకి రావడం ఇలాంటివన్నీ కూడా జరగడం జరిగింది అక్టోబర్ పద్దెనిమిది నుండి కూడా మీలో ఎంతమంది అటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ అయి ఉన్నారు అనేది కమెంట్స్లో పెట్టండి అంటే అది పెట్టారు అని అంటే నేనేదో సంతోషపడతానని కాదు దానికి టు సీ ద కోరిలేషన్ రిలేషన్ అండ్ టు సీ ది కో ఇన్సిడెంట్స్ అంటే నేను జనరల్గా ఈవెంట్స్కి వీటికి వెళ్ళినప్పుడు నేను ఎన్నోసార్లు గమనించింది ఏంటంటే ఎంతోమంది అంతెందుకు నాకు మొన్న ఒక టూ డేస్ బ్యాక్ కూడా ఎవరో కలిసి చెప్తున్నారు మ్యామ్ అక్టోబర్ ఎయిటీన్త్నే ఈ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పేసేసి సో ఇక్కడ ఏమవుతుందంటే ఇటువంటి సిచ్యువేషన్స్లో కనుక మనం ఉన్నట్లయితే ఆ సిచ్యువేషన్స్లో నుంచి బయటకు వచ్చే సమయం ఇది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అయితే గురు భగవానుడి యొక్క సంచారం ఇక్కడ కర్కాటక రాశి నుంచి మిథున్ రాశికి వెళ్తున్న ఈ క్రమంలో కొన్ని కొన్ని రాసులు వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుండబోతోంది అండ్ మిగతా రాసులు వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఈ ప్రభావం అనేది వాళ్ళ మీద ఉండబోతోంది అనేది తెలుసుకుందాం మొట్టమొదట ఈ రాసులు వాళ్ళందరికీ కూడా వీళ్ళల్లో చాలా చాలా బాగుండబోతున్న రాసులు ఒక ఐదు రాసులు ఉన్నాయండి ఆ రాసులు ఏమిటి అనేది వీళ్ళందరికీ ఎలా ఉండబోతోంది ఆ మిగతా రాసుల వాళ్ళకి ఏడు రాసుల వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం తెలుసుకుందాం గురు భగవానుడు అంటేనే హీజ్ అ ప్లానెట్ ఈజ్ మెజెస్టిక్ ప్లానెట్ అంటే చాలా సూపర్లీ హ్యూజ్ లార్జ్ బిగ్గెస్ట్ ఆఫ్ ప్లానెట్స్ మనం గురువు అని ఎవరినైతే సంబోధిస్తామో ఆ గురు గురువులకే గురువు దేవగురువు బృహస్పతి దైవాలకే గురువు భగవంతులకే గురువు అయినా ఆ బృహస్పతి గురించి మాట్లాడుకోవాలంటే అసలు మనకి ఆ మైండ్ యొక్క మెంటల్ వేవ్ లెంగ్త్ కూడా చాలదు బ్యాండ్ విత్ కూడా చాలదు అట్ ది సేమ్ టైం మనకున్న కొద్దిపాటి నాలెడ్జ్ అస్సలు సరిపోదు గురు భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ని కనుక మనం పొందుకో పొందాలి అని అనుకుంటే లైఫ్లో అన్ని స్పియర్స్లో కూడా ప్రాస్పెరిటీ రావడం అన్ని స్పియర్స్లో కూడా వెల్ బీయింగ్ అనేది మనకి ఎన్షోర్ అవ్వడం బంగారం ఒకటే కాకుండా నాలెడ్జ్ స్కిల్స్ విజ్డమ్ చదువు సంధ్య ఫోకస్ డిసిప్లిన్ ఇటువంటివి శని భగవానుడితో పాటు గురు భగవానుడు కూడా మనకి ఎంతో చక్కగా మనకి బ్లెస్సింగ్ అనేది ఆ స్వామివారు ఇవ్వడం జరుగుతుంది ఈ ఈ ఈ క్రమంలో ఐదు రాశుల వారికి చాలా చాలా బాగుండబోతోంది వాళ్ళు వృషభ రాశి సింహరాశి రాశి ధనుర్ రాశి అట్ ది సేమ్ టైం కుంభరాశి వీళ్ళందరికీ ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం ఆ తర్వాత మిగతా రాశుల వాళ్ళకి ఏ రకంగా ఉండబోతోంది అనేది విశేషంగా తెలుసుకుందాం మేషరాశి వారికి గురు భగవానుడి యొక్క రెట్రుగేడ్ వక్రగతి స్థితి ఏ రకంగా ఉంటుంది అనేది ఉండబోతోంది మిథున్ రాశిలోకి రాగానే అనేది తెలుసుకుందాము మరి మేషరాశి వారికి ఇప్పటిదాకా గురు భగవానుడి యొక్క వక్రగతి స్థితిలో ఆయన ప్రయాణిస్తూ కర్కాటక రాశిలో ఉండడం అది చతుర్థ స్థానం అవుతుంది అది ఎగ్జాల్టెడ్స్ అయినప్పటికీ కూడా ఇరాటిక్ మూవ్మెంట్ ఆఫ్ ద ప్లానెట్ జూపిటర్ కాబట్టి ఇది సో ఈ సెవెన్ ఇయర్స్ యాక్సలరేటెడ్ మూవ్మెంట్ ఎగ్జాల్ట్రెడ్ మూవ్మెంట్ ఎగ్జాల్ట్రేషన్ మూవ్మెంట్లో ఆయన వెళ్తున్నారు కాబట్టి ఒకే సంవత్సరంలో రెండు రెండు రాసుల్ని దాటేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆయన ముందుకి వెనక్కి ఆ క్రమంలో ఇది చాలా స్పిన్నింగ్ రిజల్ట్స్ అండ్ వేవరింగ్ రిజల్ట్స్ చాలా రాశుల వారికి ఇవ్వడం జరిగింది సో కాబట్టి ఇక్కడ మేషరాశి వారికి మళ్ళీ మిథునంలోకి ప్రవేశించబోతున్న గురు భగవానుడు ఏ రకంగా రిజల్ట్ ఇస్తారు అనేది తెలుసుకుందాం గురు భగవానుడు మిథున రాశిలోకి ప్రవేశించగానే తృతీయ భావం పరాక్రమ భావం స్కిల్ సెట్ సిబ్లింగ్స్ ప్లేస్ సిబ్లింగ్ స్థానం అంటే అన్నదమ్ముల యొక్క స్థాన అక్క యొక్క స్థానాన్ని చూడడం జరుగుతోంది తర్వాత మీ ధైర్య సాహసాలు పరాక్రమ భావం దేన్నైనా సరే అచీవ్ చేసే తత్వం ఏదైనా సరే చేజెక్కించుకునే తత్వాన్ని ఇక్కడ చూడడం జరుగుతోంది అయితే ఇక్కడ చిన్నవాళ్ళు మీ సిబ్లింగ్స్ కనుక మీకంటే చిన్నవాళ్ళు అయితే మాత్రం తమ్ముళ్ళు చెల్లెళ్ళు అయితే మాత్రం వాళ్ళ పట్ల బాగా దృష్టి పెట్టండి వాళ్ళతో కాస్త ఎడబాటు పెరుగుతుంది ఈ సమయంలో మాట్లాడదాం అనుకోవడం మాట్లాడలేకపోవడం మెసేజ్ చేద్దాం అనుకోవడం మెసేజ్ చేయలేకపోవడం ఆడియో చేద్దాం అనుకోవడం ఆడియో మెసేజ్ ఇవ్వలేకపోవడం అటువంటి తప్పులు చేయకండి టైం లేకపోతే కాస్త ఒక నాలుగు ముద్దలు తక్కువ తినేసేయని వాళ్ళకి ఒక ఆడియో మెసేజ్ పెట్టేసేయండి దాట్ ఈస్ ద గ్రేటెస్ట్ టిప్ ఐ కెన్ గివ్ యు మేష్రాషి మీ తమ్ముళ్ళు మీ చెల్లెళ్ళు వీళ్ళు ఎస్పెషలీ జాగ్రత్త అండ్ వాళ్ళ పట్ల చాలా ప్రేమగా ప్రేమాభిమానాలతో ఉండండి ఏదో ఆశిస్తూ కాదు ఇది మీ విధి మీరు పాటించవలసిన విధి మీరు పాటించవలసిన కర్మ ఈ టైంలో ఇలాగనుక చేసినట్లయితే ఎందుకు మిథున రాశిలో బుధ భగవానుడు ప్రయాణించడం సంచారం చేయడం బుధ బుధ భగవానుడి యొక్క రాశిలో సంచారం చేయడం బుధ భగవానుడు అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అందులో చిన్నవాళ్ళు వాళ్ళని సూచిస్తూ ఉంటారు సో వాళ్ళని చాలా ప్రేమగా ఆదరపూర్వకంగా వాళ్ళతో మాట్లాడడం లాంటివి ఇక్కడ చాలా చాలా బాగుంటుంది ఎన్నో షార్ట్ జర్నీస్ కానివ్వండి లాంగ్ జర్నీస్ కానీ చేయడానికి ఇక్కడ ఆస్కారం ఉంటుంది ఎక్కువగా టూ త్రీ డేస్ విత్ ఇన్ టూ త్రీ డేస్ ఫోర్ ఫైవ్ డేస్ ర్యాప్ అప్ చేసుకుని వచ్చే జర్నీస్ ఎక్కువగా కనపడుతున్నాయి సో ఎంజాయ్ మేషరాశి ఆల్ టుగెదర్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గుడ్ లాక్ టు యూ మీరు కనుక ఏదైనా ఇండివిజువల్ క్వశ్చన్స్ కనుక మీకు ఉన్నట్లయితే మీ జన్మ జాతక రీత్యా మీ లగ్నరీత్యా మీ జరుగుతున్న దశ అంతర్దశల రీత్యా మీకు ఇక్కడ ఏమైనా క్వశ్చన్స్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు ప్రతి రాశి వాళ్ళు కూడా ఈ గురు భగవానుడి యొక్క రెట్రోగేట్ వక్రగతి పరిస్థితి నుంచి బయటపడాలంటే ఇందులో మనం చెప్పుకున్నాం ఐదు రాసుల వారికి చాలా శుభదాయకంగా ఉంది అని ఆ మిగతా ఏడు రాసుల వాళ్ళందరికీ కూడాను కాస్త మిక్స్ మ్యాచ్గా ఉంది అని చెప్పుకున్నాం సో వీళ్ళందరూ కూడా కామన్గా ఈ రాసుల వాళ్ళందరూ పాటించవలసిన నియమాలు ఎటువంటివి ఏమైనా ఉన్నాయా అంటే గురువారం రోజు అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోవడానికి లేదా అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోలేకపోతే కనీసం పసుపు రంగు హ్యాండ్ కర్చీఫ్ కానివ్వండి ఎల్లో కలర్ క్రీమ్ కలర్ ఎల్లో షేడ్స్ బేజ్ మట్టి రంగు శాండ్ కలర్ అటువంటి కర్చీఫ్స్ అయినా క్రీమ్ కలర్ క్రీమ్ బిస్కెట్ కలర్ అటువంటి కర్చీఫ్స్ మగవాళ్ళు జేబుల్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా కనీసం ఆడవాళ్ళు అయితే పసుపు రంగు చీరలు ధరించడం కానీ పసుపు రంగు సల్వార్ కమీజ్ వేసుకోవడం కానీ పసుపు రంగు దుపట్టా వేసుకోవడం కానీ ఇలాంటివి ట్రై చేయండి పసుపు రంగు యాక్సెసరీస్ పెట్టుకోండి గోల్డ్ ఎక్కువగా ధరించడానికి ప్రయత్నించండి ఈ సమయంలో ఆడవాళ్ళు ఎక్కువగా ఆ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి ఈ ఏడు రాసుల్లో మీరు కనుక ఉన్న అయితే ఈ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి ఈ బంగారం ఆభరణాలు మాత్రమే చెవుల్లో ధరించడానికి ప్రయత్నించండి అది చిన్నదో పెద్దదో ఎంతదైనా సరే అది ఇంత పెద్దగా ఉన్నా సరే లేకపోతే చిన్న నలకంతో ఉన్నా సరే అది బంగారం అనే మెటలు చెవి తమ్మెకి మీకు అది తాకేలాగా చూసుకోండి తర్వాత గురువారం రోజు గురు భగవానుడి యొక్క దర్శనము గురు భగవానుడి యొక్క ఆరాధన దత్తాత్రేయ త్రిమూర్తుల యొక్క ఆరాధన త్రిమూర్తులతో పాటు మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి వీళ్ళు కూడా త్రిమూర్తుల్లోకే వస్తారు కాబట్టి ఆ ముగ్గురు మూర్తుల యొక్క అమ్మల యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నించండి గురువారం రోజు అసలు ఎప్పుడూ కూడా ఫుడ్ విషయంలో నేను జనరల్గా ఎప్పుడూ కమెంట్ చేయను బికాస్ దట్ ఈస్ యువర్ ఓన్ చాయిస్ ఐఎమ్ నో బడీ టు కమెంట్ బట్ గురువారం రోజు ఇతరతర ఫుడ్ స్టఫ్ ఏమన్నా తీసుకుంటున్నట్లయితే అటువంటివి కాస్త రిఫ్రెయిన్ చేయడానికి ట్రై చేయండి అండ్ డ్రింక్స్ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గురువారం రోజు ఈ ఏడు రాసుల్లో వాళ్ళే కాకుండా మిగతా ఐదు రాసుల్లో ఉన్నవాళ్ళు కూడా లైక్ వృషభ తర్వాత వృషభ రాశి చెప్పుకున్నాం కదా వృషభ రాశి ధనురాశి తులారాశి సింహరాశి తర్వాత కుంభరాశి చెప్పుకున్నాం కదా ఆ ఐదు రాసుల వాళ్ళు కూడా అంటే మాకు బాగానే ఉంది కదా మేము చేసేస్తాం అనకండి సో వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో గురువారాల రోజు ఎటువంటి ఆహారాలని అంటే మన హెల్త్ వైజ్ యాక్సెప్టెడ్ ఆహారాలని కాని వాటిల్ని తర్వాత ఇతరోతర విషయాల్లో కూడా యాక్సెప్ట్ కాని కాదు అనుకుంటే అటువంటి ఆహారాలని సేవించడానికి కాస్త రిఫ్రెయిన్ చేయండి డ్రింక్స్ అలాంటివారు తీసుకునేటట్టు గురువారం రోజు అవాయిడ్ చేయండి పెద్దవాళ్ళకి ఎప్పుడూ కూడా బాగా సహాయ సహకారాలతో ఉండడానికి ప్రయత్నించండి గురువారం రోజు హస్తం అయినా సరే గురు భగవానుడి ఆలయాల్లో ఎక్కడైనా సరే నివేదనగా అర్పించి దాన్ని అక్కడే నుంచి మీ స్వహస్తాలతో అందరికీ పంచిపెట్టడానికి ట్రై చేయండి శుభం భూయాత్ అండ్ ఐ విష్ యూ అ వెరీ హ్యాపీ అండ్ పీస్ఫుల్ గురు ట్రాన్జిట్ అంటల్ మార్చ్ లెవెన్త్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ గులాక్